Sir, deputy C M Pawan Kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది సార్. నిన్న ఆయన మాట్లాడుతూ ఆ, మీకు ఆ, యోగి ఆదిత్యనాథ్ లాంటి ప్రభుత్వమే మీకు కరెక్ట్, అలా చేస్తేనే కరెక్ట్ అంటూ మాట్లాడడం జరిగింది. సో ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయన ఆ, ఈ మధ్య కాలంలో ఫైర్ అయింది లేదు. అసలు మరి ఈ స్థాయిలో ఎందుకు ఫైర్ అయ్యారు, అసలు కాంటెస్ట్ ఏంటి, మరి ఆ, దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్? మరి దీన్ని- అలాగే దీనికి వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తున్నాయి?
యా, పవన్ కళ్యాణ్ ఈరోజు చాలా తీవ్రంగా హెచ్చరించారు. మామూలుగా ఆయన గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాగ మాట్లాడేవాడు ప్రజల్లో, ఎందుకంటే ఆయనకు అది యుఎస్పి అని చెప్పొచ్చు, యూనిక్ సెల్లింగ్ పాయింట్ పవన్ కళ్యాణ్కి. అంటే తీవ్రంగా మాట్లాడడం ద్వారా తన కేడర్ను ఉత్సాహపరచడం, అభిమానులను ఉత్సాహపరచడం అనేది ఆయన ఒక టాక్టికల్ ఒక ప్లాన్గా చేసుకున్నాడు, అలాగా మాట్లాడేవాడు. అయితే ఈ ప్రభుత్వం వచ్చినాక ఆయన వైసీపీని ఇలాగా మాట్లాడడం కొంత తగ్గించాడు. ముఖ్యంగా అభివృద్ధి మీద లేకపోతే తన మంత్రిత్వ శాఖల పని విధానం మీద ఆయన ఎక్కువగా ఫోకస్ చేసినట్టు కనబడుతుంది. అయితే ఈరోజు ఆయన వెస్ట్ గోదావరి జిల్లాలో అమరజీవి జలధార పథకం పరవలి అనే ప్లేస్లో అమరజీవి జలధార పథకాన్ని ప్రారంభించాడు. ఈ సందర్భంగా ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. మేము మీరు ఇలాగే ఇటు సోషల్ మీడియాలో కానీ లేకపోతే వేరే దేశాల్లో కూర్చొని కానీ లేకపోతే ఇక్కడ కూర్చొని కానీ మమ్మల్ని బెదిరిస్తూ ఉంటే మేము గమ్మునుండము. ప్రభుత్వం తలుచుకుంటే ఏమైందో నక్సలైట్ విషయంలో చూశారు కదా, సీరియస్గా తలుచుకుంటే నక్సలైట్ ఉద్యమం తుడిచిపెట్టుకుపోయింది. అలాగా మేము తలుచుకుంటే నలభై ఎనిమిది గంటల్లో పొలిటికల్ డిసిషన్ తీసుకుంటే మీరు నామరూపాలు లేకుండా పోతారు, రోమాల్ని తొలగిస్తాం. తర్వాత పవన్ కళ్యాణ్ మామూలుగా ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా వైసీపీ మీద ఇంత తీవ్ర విమర్శలు చేయలేదు. సో ఆయన ఈరోజు వెస్ట్ గోదావరి జిల్లా పరవల్లిలో అమరజీవి జలధార పథకాన్ని ప్రారంభిస్తూ చాలా తీవ్రంగా కామెంట్ చేశాడు. మీరు సోషల్ మీడియాలో కానీ లేకపోతే విదేశాల్లో కూర్చొని కానీ లేకపోతే ఇక్కడ కూర్చొని కానీ మమ్మల్ని బెదిరిస్తే మేము భయపడము, మీరు అధికారం మేము వస్తే చూస్తాం మేము వస్తే చూస్తాం అంటున్నారు, మీరున్నప్పుడే పీకిందేమి లేదు, ఇప్పుడేం పీకుతారు మీరు అని మాట్లాడాడు. మీకు యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం కరెక్టు, అంటే బుల్డోజర్ ప్రభుత్వం అంటారు, అక్కడ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి, దాని దృష్టిలో పెట్టుకొని చెప్పినట్టు ఉన్నాడు. అలాగే ప్రభుత్వం తలుచుకుంటే నక్సలైట్ ఉద్యమే కకావికలమైపోయింది, మీరంతా మేము నలభై ఎనిమిది గంటల్లో పొలిటికల్ డిసిషన్ తీసుకుంటే మీరు నామరూపంలో కింద పోతారు, మీ రోమాలు పీకేస్తాం, అరచేతిలో రేఖలు అరగదీస్తాం, ఇలాగా ఆయన మాట్లాడాడు. ఎందుకు ఇంత ఆగ్రహంగా పవన్ కళ్యాణ్ మాట్లాడాడు అంటే గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ డిస్టర్బ్ అవుతున్నాడు. వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో కానీ విదేశాల్లో కూర్చొని కానీ కొంతమంది వైసీపీ ప్రతినిధులు రెచ్చిపోతున్నాడు. ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ ఢిల్లీ హైకోర్టులో కూడా పిటిషన్ వేశాడు. సోషల్ మీడియాలో తనకు వ్యతిరేకంగా వస్తున్న వ్యాఖ్యల్ని తొలగించమని, ఆయా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ఆదేశించమని కూడా ఢిల్లీలో వేశాడు, మనం చెప్పుకున్నాం కూడా. సో పవన్ కళ్యాణ్ గత కొంతకాలంగా వైసీపీ వాళ్ళతో ఇబ్బందులు పడుతున్నట్టుగా అర్థమవుతుంది. అయితే రీసెంట్గా ఇమీడియట్గా అంటే ట్రిగ్గర్ అవ్వడానికి ప్రధాన కారణం జగన్ నిన్న బెదిరించుతూ ఒక వీడియోలో మాట్లాడారు. అదేంటంటే పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు, మేము వస్తే ఈ ప్రైవేటు ఎవరైతే ప్రైవేటు వాళ్ళు తీసుకుంటారో వాళ్ళందరినీ జైల్లో పెడతామని చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. అంతకు ముందు కూడా రప్ప రప్ప కావచ్చు, మేము వస్తే ఒక్కొక్కరు అంతు చూస్తాం కాబట్టి ఇలాంటివి చేస్తున్నారు. ఇది గతంలో కూడా తెలుగుదేశం వాళ్ళు చేయలేదా? తెలుగుదేశం వాళ్ళు కూడా చేశారు. మేము వస్తే ఒక్కొక్కరిని తరిమి తరిమి కొడతాము అవన్నీ చేశారు. బేసిక్గా ఏంటంటే పొలిటికల్ పార్టీలు ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు కేడర్ మొరేల్ని నిలబెట్టుకోవడానికి, అట్లాగే ఈ ప్రభుత్వంలో అధికారులు కావచ్చు లేకపోతే ప్రజాప్రతినిధులు కావచ్చు తమ నాయకుల మీద దాడులు చేయకుండా అడ్డుకోవడానికి కేవియట్ అంటారు. అంటే ముందస్తుగా వాళ్ళకు బెదిరింపు చేస్తుంటారు. జగన్ అది చాలా, జగన్ ముందు నుంచి కూడా జగన్ పాలిటిక్స్లో ఏంటంటే అఫెన్సివ్ ఓరియంటెడ్గా జగన్ పాలిటిక్స్ ఉంటాయి, డిఫెన్సివ్ ఓరియంటెడ్గా ఉండదు. అంటే ఆత్మరక్షణ కాచుకోవడం అనేది కాకుండా దెబ్బ కొట్టడం మీదనే జగన్ ఫోకస్ చేస్తుంటాడు. అదే అతనికి యుఎస్పి కూడా. సో పవన్ కళ్యాణ్ కూడా అదే స్ట్రాటజీ. పవన్ కళ్యాణ్ కూడా అగ్రెసివ్గా ఉండడమే పవన్ కళ్యాణ్కి కూడా ఉపయోగపడింది. రెండోది, ఆయన సినిమాలో యాక్ట్ చేస్తాడు కాబట్టి డైలాగ్ డెలివరీ కానీ ఎక్కడ ఎలాంటి డైలాగులు చెప్పాలి అవన్నీ కూడా ఆయనకి క్షుణ్ణంగా తెలుసు. దాన్ని ఒక సినిమాటిక్ ఈవెంట్ లాగా కూడా పవన్ కళ్యాణ్ మార్చగలడు. సో అందుకని జగన్ ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తమ నాయకులను కావచ్చు లేకపోతే తమకు సపోర్ట్ చేసిన అధికారులను కావచ్చు కేసులు పెట్టి జైళ్ళలో పెడుతున్నారు కాబట్టి కేడర్ నిర్వీర్యం అయిపోవడం జగన్ గమనించాడు. అందువల్ల విత్ ఇన్ ఫోర్ మంత్స్లోనే జగన్ స్ట్రాటజీ మార్చుకొని అగ్రెసివ్ పాలిటిక్స్ చేయాలని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా బల ప్రదర్శన చేయడం, వేలాది మందిని తీసుకెళ్లడం, ఆ బల ప్రదర్శనలో రప్పరప్పలాడిస్తాం, జగన్ వస్తున్నాడు ఇలాగా మాట్లాడడం, అంతు చూస్తామని మాట్లాడడం, ఇలాగా ఒక అగ్రెసివ్ పాలిటిక్స్లోకి జగన్ వెళ్ళాడు. క్యా దీనివల్ల ఏమవుతుందంటే కేడర్లో ఉత్సాహం వస్తుంది, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం నమ్మకం వస్తుంది. ఇది ఒకవైపు అయితే, రెండో వైపు తెలుగుదేశం లీడర్లో కావచ్చు, ఇప్పుడున్న అధికారుల్లో కావచ్చు కొంత భయాందోళనలు వస్తాయి. అంటే మళ్ళీ జగన్ వస్తాడేమో, ఈసారి వస్తే జగన్ మామూలుగా ఉండదు, మనం ఎందుకు రేపొద్దున్న జగన్ వస్తే మన పరిస్థితి ఏమవుతుంది, అందుకని మనం కొంత తగ్గుదాం అని వీళ్ళు కూడా అనుకునే అవకాశం ఉంది. అంటే వీళ్ళ ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉండే ఎమ్మెల్యేలు కానీ తెలుగుదేశం జనసేన నాయకులు కానీ కొంత దూకుడు తగ్గించుకొని పోయే అవకాశం ఉంది. అది కొంత రిజల్ట్ కూడా కనిపిస్తుంది. దీన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు లోకేష్ కానీ మళ్ళీ వీళ్ళిద్దరు కూడా అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉన్నారు ఈ మధ్య. లోకేష్ కూడా నిన్న మాట్లాడాడు, రెడ్ బుక్లో పేర్లు ఉన్నాయి, అయిపోలేదు, చాలా ఉన్నాయి, ఒక్కొక్కరి జాతకాలు ఎప్పుడు ముహూర్తం పెట్టాలో నాకు తెలుసు అనేది కూడా లోకేష్ మాట్లాడాడు. అంటే మీరు వచ్చినాక ఏం చేస్తారో చెప్తా ఉన్నారు, మేము ఇప్పుడు ఉన్నాం ఆల్రెడీ కాబట్టి మేము చేయాలనుకుంటే పెద్ద విషయం కాదు అనేది వీళ్ళు చెప్తున్నారు. ఇది నిజానికి ఏంటంటే వాళ్ళ వాళ్ళ పొలిటికల్ పార్టీల స్ట్రాటజీలకి పనికొస్తుందేమో కానీ ప్రజలకి ఏ రకంగానూ ఈ బెదిరింపులు పనికిరావు. జగన్ ఫస్ట్ జగన్ అలా బెదిరించడం అనేది రాంగ్. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల తరపున అతను పోరాడాలి, ప్రజల ఇష్యూలోని ముందుకు తీసుకొచ్చి ప్రజా కేంద్ర రాజకీయాలు చేయాలి తప్ప అతను ప్రైవేటు వ్యక్తుల్ని బెదిరించడం అనేది సాధ్యం కాదు సాధ్యం కాదు అది చేయకూడదు కూడా. ఎందుకంటే ఇప్పుడు పీపీపీ పద్ధతిలో ఇస్తున్నారు. నేను వచ్చినాక దీన్ని మారుస్తానని చెప్పడం వేరు, తీసుకున్న వాళ్ళని అరెస్టులు చేసి జైల్లో పెడతానని బెదిరించడం వేరు. ఆల్రెడీ జగన్ అలాంటి పాలిటిక్స్, రివర్స్ టెండరింగ్ ఇవన్నీ చేసి జగన్కి నెగిటివ్ వచ్చింది. జగన్ వల్ల పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారన్న కథనానికి బలం చేకూర్చడానికి జగన్ యాటిట్యూడ్ కూడా కారణం. ఢిల్లీలోనే ఆయన గవర్నమెంట్ ఫామ్ అవ ఫామ్ అవగానే ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఢిల్లీలోనే ఆయన చెప్పాడు, గత ప్రభుత్వం ఎవరెవరు కాంట్రాక్ట్ ఇచ్చిందో దానంతా నేను రివర్స్ టెండరింగ్ చేస్తాను అనేసి. సో దానివల్ల జగన్కి నెగిటివిటీ వచ్చింది. సో దాని నుంచి అయినా జగన్ నేర్చుకోవాల్సింది ఏంటంటే, తను మళ్ళీ వస్తే నేను వాడిని అరెస్ట్ చేస్తాను వీడిని అరెస్ట్ చేస్తానని చెప్పాల్సిన అవసరం లేదు. దానివల్ల అతనికి నష్టం తప్ప లాభం లేదు. పాలసీలు మారుస్తాం, ప్రజల ఆస్తు ప్రజలకి అందుబాటులోకి హాస్పిటల్ని లేకపోతే కాలేజీని తీసుకొస్తాం అనేది చెప్పచ్చు తప్ప వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే విత్ ఇన్ the legal సిస్టంలోనే వాళ్ళు తీసుకుంటారు తప్ప, ఈ ప్రభుత్వం ఒక పాలసీని పెట్టింది, ఆ పాలసీలకు అనుగుణంగా ప్రైవేట్ వ్యక్తులు వస్తారు, వాళ్ళు తీసుకుంటారు, దాంతో వాళ్ళ తప్పేముంటది. సో దా వాళ్ళని అరెస్ట్ చేస్తామని బెదిరించే హక్కు జగన్కి లేదు. దానివల్లనే ఎప్పుడైతే జగన్ అగ్రెసివ్గా బెదిరింపులకు దిగుతున్నాడో దానికి కౌంటర్గా ఇటు లోకేష్ కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదర్వైజ్ పవన్ కళ్యాణ్ ఈ మధ్య కాలంలో అలా మాట్లాడలేదు. ఏమన్నా ఉంటే ఈ ప్రభుత్వంలో లోపాల గురించి ఎక్కువగా మాట్లాడుతున్నాడు. కానీ ఇప్పుడు జగన్ మీద తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. దీనికి ఆల్రెడీ వైసీపీలో కూడా తీవ్ర స్పందన వస్తుంది. అంబటి రాంబాబు ట్వీట్ చేశాడు, మేము పీకలేకపోయాం, మీరు వచ్చారు కదా వచ్చి పీక్కో పీకండి, మేము సిద్ధంగా ఉన్నాం పీకించుకోవడానికి అని ట్వీట్ చేశాడు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా ప్రజలకి ఇబ్బందికరమైంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం తాము ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలి, అభివృద్ధిని సాధించాలి, గుడ్ గవర్నెన్స్ చేయాలి, అమరావతిని డెవలప్ చేయాలి, పోలవరం పూర్తి చేయాలి, ఇలాంటి అనేక పనులు ఉన్నప్పుడు